Praise the lord. ప్రియులారా, మరి ఎన్నో సంతోషకరమైన విషయాలు మీతో కూడా పంచుకుందామని మరి ఈ వీడియో పోస్ట్ చేస్తూ ఉన్నాను. అదేంటంటే, దేవుని మహాకృపను బట్టి మన యొక్క ఈ ఫిలదెల్ఫియా మినిస్ట్రీస్ని ప్రభు అంచెలంచెలుగా అంచెలంచెలుగా విస్తరింపజేస్తూ ఉన్నారు. ఎందుకంటే మరి ఒకనాడు ఒక మందిరముతో ప్రారంభించబడిన పరిచర్య ఇప్పుడు చెన్నైలోను ఆంధ్రప్రదేశంలోను ఈ పరిచర్య పరిశుద్ధాత్మ దేవుడు వ్యాపింపజేస్తూ ఉన్నారు. దేవుడు ఈ పరిచర్యలో ఉన్నారు అని రుజువుపరుస్తూ మమ్మల్ని నడిపిస్తూ ఉన్నారు. నా ప్రియులారా, మరి ప్రత్యేకంగా మీతో పంచుకోవాలనుకున్న విషయం ఏంటంటే, దాదాపు 8 ఏళ్ళ క్రితము ఆంధ్రప్రదేశంలో మరి ఒక చిన్న గ్రామం కనిగిరి దగ్గర వెంగపల్లి అనబడిన ఒక గ్రామములో మరి పస్కా పండుగలు ప్రారంభించటము జరిగింది. నా ప్రియులారా, దేవుని మహాకృపను బట్టి ఆ వెంగపల్లి సంఘము ద్వారా ఇప్పుడు ఇంకనూ 4 సంఘాలను ఆ ప్రాంతంలో దేవుడు అనుగ్రహించినారు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ 8 సంవత్సరాలు కూడా మరి పస్కా పండుగలు ఆ ప్రాంతంలో ప్రతి సంవత్సరము ఏర్పాటు చేస్తూ ఉన్నారు. మరి కొన్ని వందల మందికి ఈ పస్కా పండుగలు దేవుడు దీవెనకరంగా మారుస్తూ ఉన్నారు. అలాగనే ఈ సంవత్సరము కూడా మరి మునుపెన్నడూ లేనంతగా ఎంతో వైభవముతో ఆశీర్వాదకరంగా ఈ కూడికలను ప్రభు జరిగించబోతూ ఉన్నారు. ఈ 9వ సంవత్సరపు పస్కా పండుగలు రానున్న ఏప్రిల్ మాసం 7, 8, 9 తారీఖులలో జరగనై ఉన్నాయి. అదే కనిగిరి వెంగపల్లి ప్రాంతంలో ఈ పండుగలు జరగనై ఉన్నాయి. కాబట్టి ప్రియులారా, ప్రతి ఒక్కరూ కూడా మీరు కూడుకొని రావాలని ప్రేమపూర్వకం మనవి చేస్తున్నాం. ఈ సంవత్సరము ప్రత్యేకముగా మరి దైవ వర్తమానికులు పాస్టర్ జాన్ మంగాచార్యులు అన్నగారు ఈ కూడికలో వర్తమానం అందించబోతున్నారు. అలాగనే నేను, అలాగనే నాన్నగారు, ఇక నా తోటి సేవకులందరూ కూడా దైవ వర్తమానం అందించబోతూ ఉన్నారు. ప్రియులారా, ఎంతో ఎంతో ఆశీర్వాదకరంగా ఈ కూడికలను ప్రభు జరిగించబోతూ ఉన్నారు. అంత మాత్రమే కాకుండా మరి ఈ పస్కా పండుగలలో 7వ తారీఖు మొదటి దినపు కూడికలో ఒక ప్రత్యేకమైన పాట కూడా రిలీజ్ చేయటానికి ప్రభు కృప చూపుతున్నారు. మరి సువార్త గాయకులు నిసి జాన్ అన్న గారు అద్భుతంగా పాటను పాడారు. ఆ పాట కూడా మరి 7వ తారీఖు రిలీజ్ చేయబోతూ ఉన్నారు. అలాగనే మరి చెన్నై నుండి వస్తున్న వారికి వాహనాల వసతులు ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఇక్కడ నుండి వస్తూ ఉన్న వారికి, మరి అక్కడ ఉంటున్న వారికి మరి వారి యొక్క అత్యవసరమైన బాత్రూమ్లు ఇవన్నీ కూడా ప్రత్యేకంగా కట్టిస్తూ ఉన్నాం. ఆ పస్కా పండుగ స్థలము కూడా పెద్ద గ్రౌండ్ను ఏర్పాటు చేశాము. కొన్ని వందల మంది ప్రజలు రాబోతూ ఉన్నారు. మీరు కూడా ఈ యొక్క పస్కా పండుగలకు రండి, దేవుని యొక్క వాక్యము వినండి, ఆశీర్వదించబడండి. మనందరం కలిసి దేవుని రాజ్యాన్ని భూమి మీద కట్టుదాం. God bless you. దేవుడు యావర్ మందిని దీవించును గాక. ఆమేన్.